అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వసంత పంచమికి సంబంధించినటువంటి అనేక అనేక సందేహాలకు సమాధానాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం ఏ ముహూర్తంలో నిర్వహించాలి అంటే, సాధారణంగా ఏదైనా శుభకార్యం నిర్వహించేటప్పుడు మనం తప్పనిసరిగా ముహూర్తం అనేది చూసుకొని ఆ ముహూర్త బలంలోనే మనం ఆ శుభకార్యాన్ని నిర్వహించాలి. ఇదే విధంగా అక్షరాభ్యాసాన్ని నిర్వహించేటప్పుడు కూడా కొన్ని తిథులలోనూ తారాబలం దివ్యంగా ఉన్నప్పుడు ముహూర్తం చూసుకొని అక్షరాభ్యాసాన్ని చేస్తూ ఉంటాము. కానీ స్కాంద పురాణంలో మానసోత్తర ఖండం ప్రకారం వసంత పంచమి రోజున మనకి వారం, తిథి, నక్షత్రం, వర్జం, దుర్ముహూర్తం, రాహుకాలం, ఆఖరికి గురుమౌర్జమి, శుక్రమౌర్జమి, కర్తరి ఇలా వేరితోనూ మనకి నిమిత్తం లేదు. వసంత పంచమి రోజున మనం పంచమి తిథి ఉన్నంత కాలము కూడా మనం అక్షరాభ్యాసాన్ని నిర్వహించుకోవచ్చు. ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున బాసర లాంటి పుణ్యక్షేత్రంలో గాని ఆలయంలో గాని సరస్వతీదేవి జన్మదినం అయినటువంటి ఈ వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం నిర్వహిస్తే పిల్లలకు అఖండ విద్యాప్రాప్తి, జ్ఞాన ప్రాప్తి సిద్ధిస్తుంది. వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం చేయటం కుదరకపోతే ఏ రోజున చేయవచ్చు? ఈ సరస్వతి పంచమి రోజున అక్షరాభ్యాసం చేయటం కుదరకపోతే ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులలో మూలా నక్షత్రం రోజున గాని విజయదశమి రోజున గాని పిల్లలకు అక్షరాభ్యాసం చేయించవచ్చు. ఒకవేళ మీకు ఈ విశేషమైన పర్వదినాలలో అక్షరాభ్యాసం చేయించడం కుదరకపోతే ఉత్తరాయణంలో ఏదైనా మంచి తిథి ముహూర్తం చూసుకొని అక్షరాభ్యాసం చేయించవచ్చు. అధమపక్షంలో ఇప్పుడు కూడా కుదరకపోతే దక్షిణాయనంలో మంచి తిథి ముహూర్తం ఉన్న రోజుల్లో చేయించవచ్చు. వసంత పంచమికి శరన్నవరాత్రులలో మూలా నక్షత్రానికి గల వ్యత్యాసం ఏమిటి అంటే, ఒకానొకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి కార్యం చేసి మానవులకు వాక్కు ఇవ్వటం మర్చిపోయాడట. ఒకరి భావాలు మరొకరికి పంచుకోవాలంటే ఏమి చెయ్యాలి? కేవలం సైగలతోనే కొనసాగుతున్న ఆ సమయంలో బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని ప్రార్థించాడు. అప్పుడు విష్ణుదేవుడు శివుని శరీరము నుండి ఒక సుందరిని సృష్టించాడు. ఆ సుందరి తెల్లగా మిలమిలలాడుతూ మల్లె పువ్వులాగా, చంద్రుని వెలుగులాగా, తెల్లటి పాల నురుగులాగా వికసిస్తూ సృష్టించబడింది. ఆ తల్లి మరి ఎవరో కాదు, వాగ్దేవి. ఆవిడే సరస్వతీమాత. సృష్టించబడిన ఆ తిథియే ఈ మాఘ శుక్ల పంచమి, అదే సరస్వతీదేవి పంచమి. ఈ కథనం దేవీ భాగవతంలో తొమ్మిదవ స్కందంలో బ్రహ్మ వైవర్తన పురాణంలో గోలోక ఖండంలో వివరించబడి ఉన్నది. ఆ తరువాత శివుడు, కృష్ణుడు ఆ తల్లిని ప్రార్థించి సంకల్పంతో జనించిన ఆ జగన్మాతను ఈ రోజు నుంచి నువ్వు వాణిగా, సరస్వతిగా ప్రసిద్ధి చెందుతావు అని వరాలు ఇచ్చారట.
అందరి నాలుకల మీద నివసించి వారికి జ్ఞానాన్ని ప్రసాదించు అని చెప్పారు. ఈ రకంగా శ్రీకృష్ణుడు ఆ రోజున అమ్మవారిని ఎలా పూజించాలి అని స్వయంగా ఆయనే పూజ చేసి చూపించారట. ఇక ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులలో మూలా నక్షత్రం రోజున ఎందుకంత ప్రత్యేకత అంటే, దుర్గా సప్తశతి మార్కండేయ పురాణం ప్రకారం ఈ రోజున సరస్వతీదేవి శుంభుడు నిశుంభుడు అనే రాక్షసులను సంహరించడానికి అమ్మవారు ఈ మూలా నక్షత్రం ఉన్న రోజున ఆవిర్భవించారు అని చెప్పబడి ఉన్నది. ఈ ఇద్దరు రాక్షసులు కూడా మనలో ఉన్నటువంటి జ్ఞాపక శక్తిని నాశనం చేసి చెడు ఆలోచనలను పుట్టించడానికే పుట్టినవారు. అందుకే ఆ తల్లి వీటిని నాశనం చేసి వీరిని సంహరించి మళ్లీ వీటిని పునరుద్ధరించడం కోసమే అమ్మవారు ఈ రోజున అనగా మూలా నక్షత్రంలో సృష్టించబడింది. అందుకే మూలా నక్షత్రంలో దుష్ట సంహారం కోసం వసంత పంచమి రోజున అమ్మవారు వాక్శుద్ధి, వాక్పటిమ అన్నిటినీ అందించడం కోసం జన్మించారు. ఇప్పుడు రెండిటికి మధ్యన ఉన్న వ్యత్యాసం అర్థమైంది కదా. వసంత పంచమి రోజున మనం ఏం చెయ్యాలి, అమ్మవారిని ఎలా కొలవాలి, పూజ ఎలా నిర్వహించుకోవాలి అంటే, వసంత పంచమి రోజున సరస్వతీదేవి పూజ ఎలా నిర్వహించాలి అన్న డెమో వీడియో ఆల్రెడీ ఛానల్లో ఉందండి. పూర్తి విషయాలతోటి నేను చేస్తూ చూపించాను. లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మీకోసం క్లుప్తంగా చెబుతున్నాను. ఈ రోజున తెల్లవారుజామునే నిద్ర లెగిసి స్నానం ఆచరించాలి. స్నానానంతరం తెల్లని ధవళవర్ణపు వస్త్రాలను ధరించాలి, ముఖ్యంగా పిల్లలకు. ఆ తరువాత సరస్వతి అమ్మవారి ఫోటో లేదా ప్రతిమ, అమ్మవారి ప్రతిమ ఉంటే ఆమెకు తెల్లటి వస్త్రం, ఎర్ర అంచు ఉన్న చీరను ధరింపచెయ్యాలి. ఆవు నెయ్యితోటి దీపారాధన చేసి విఘ్నేశ్వర ప్రార్థన చేసుకొని అమ్మవారిని తెల్లని పూలతోటి అర్చించాలి. సరస్వతీ కవచం లేదా సరస్వతీదేవికి సంబంధించినటువంటి మీకు ఏ స్తోత్రాలు వస్తే అవి మీరు పఠిస్తూ మీ పిల్లల చేత కూడా పఠింపజేయాలి. తరువాత క్షీరాన్నాన్ని నివేదన చేయాలి. పిల్లలు చదువుకునే పుస్తకాలు, మీ ఆఫీసులకి బిజినెస్లకి సంబంధించినటువంటి ఫైల్స్, పెన్నులు, పెన్సిల్స్ ఇవన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచి పుస్తక పూజ చెయ్యాలి. తరువాత కథ చదివిన లేదా వీడియోలో నేను చెప్పాను, అది విని అక్షింతలు వేసుకోవాలి. ఆ తరువాత ఈ రోజు తప్పనిసరిగా పిల్లలు వారి తల్లిదండ్రులకు, గురువులకు పాదాభివందనం చేయాలి. అప్పుడే పూజ పూర్తి ఫలితం లభిస్తుంది. వసంత పంచమి రోజున ఎవరైనా ఏటి సూతకంలో లేదు మైలులో ఉన్నప్పుడు, పక్షిని అంటే మూడు రోజుల మైలు ఉన్నప్పుడు, ఇంటి పేరు గలవారు ఎవరైనా కాలం చేసి ఈ వసంత పంచమి నాటికి మైలు తీరకపోతే అక్షరాభ్యాసం చేయించవచ్చా? తండ్రి గారు గతించినప్పుడు ఆ కొడుకులకు ఏటి సూతకం అనేది ఉంటుంది. ఏటి సూతకం అంటే ఏమిటి అన్న పూర్తి విషయాలతో మన ఛానల్లో వీడియో ఉందండి. దాని లింక్ కూడా కింద ఇస్తాను, ఒకసారి చూడండి. తల్లి గనక కాలం చేస్తే ఆ కొడుకులకు ఆరు నెలల పాటు సూతకం అనేది ఉంటుంది. ఈ సూతకం ఉన్నప్పుడు మనం ఎటువంటి శుభకార్యాలు నిర్వహించము. కానీ వసంత పంచమి రోజున మాత్రం మీరు అక్షరాభ్యాసం చేయవచ్చును. ఈ రోజున మనకి ఏటి సూతకం ఉన్నా, వారం వర్జం, ముహూర్తం, రాహుకాలం, దుర్ముహూర్తం ఏటితోటి మనకి సంబంధం లేదు. అక్షరాభ్యాసం నిర్వహించవచ్చు. కానీ ఇక్కడొక ముఖ్య గమనిక, ఎవరికైనా తల్లి గాని తండ్రి గాని కాలం చేసినప్పుడు లేదా ఎవరైనా ఇంటి పేరు గలవారు మరణిస్తే వారికి పదకొండు రోజులు మైలు అనేది ఉంటుంది. అలాగే మేనత్త మేనమామ కాలం చేస్తే పక్షిని అంటే మూడు రోజుల మైలు అనేది ఉంటుంది. ఈ మైలు కనుక వసంత పంచమి రోజుకి ఉంటే అక్షరాభ్యాసాన్ని నిర్వహించకూడదు. మీరు ఈ మైలు తీరిపోయి మైలు శుద్ధి అంతా వసంత పంచమి నాటికి అయిపోతే అప్పుడు ఈ అక్షరాభ్యాసాన్ని నిర్వహించవచ్చు. వారు అక్షరాభ్యాసం ఇక వసంత పంచమి నాటికి చేయరాదు. వారు కూడా తర్వాత మంచి ముహూర్తం చూసుకునే చేయించాలి. భార్య నెలసరిలో ఉన్నప్పుడు ఈ వసంత పంచమి రోజున భర్త అక్షరాభ్యాసం చేయించవచ్చునా? భార్య నెలసరిలో ఉన్నప్పుడు భర్త అక్షరాభ్యాసం చేయించకూడదు. మరి ఇంతటి విశేషమైన రోజు కదండి, అక్షరాభ్యాసం చేయించాలి అనుకుంటున్నాము, దానికి ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా? మీ పిల్లలకు అక్షరాభ్యాసం మేనమామ చేయించవచ్చు లేదా తాతగారు. ఒకవేళ అది కుదరకపోతే ఇంటి పురోహితుల వారు అక్షరాభ్యాసం నిర్వహించవచ్చును. సరస్వతీదేవి అనుగ్రహ సిద్ధి కోసం మనం ఈ వసంత పంచమి రోజున లేదు అంటే ప్రతి నిత్యము కూడా ఏ శ్లోకాన్ని పఠించాలి అంటే దేవి భాగవతంలో తొమ్మిదవ స్కందంలో అలాగే బ్రహ్మ వైవర్తన పురాణంలో గోలోక ఖండంలో చెప్పిన విధంగా సరస్వతి కటాక్షం కోసం సరస్వతి కవచం అనే ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా పఠించాలి. ఈ స్తోత్రం స్వయంగా శ్రీకృష్ణుడు అమ్మవారు ఆవిర్భవించిన సమయంలో రచించినటువంటి శ్లోకం. ఇది వసంత పంచమి రోజున పదకొండు సార్లు మీ యథాశక్తి కొలిది చదివి పిల్లల చేత పఠింపజేయండి. చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్ లో అడిగిన ప్రశ్న, పిల్లలు సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు, వారు స్పష్టంగా అక్షరాలు గాని పలకలేకపోతున్నారు, నత్తిలాగా మాట్లాడుతున్నారు, జ్ఞాపక శక్తి అనేది ఉండటం లేదు, ప్రతిదీ మర్చిపోయాను అని చెబుతున్నారు, ముందుకి రాణించలేకపోతున్నారు, ప్రతి విషయంలో వెనకబడిపోతున్నారు. ఇలాంటి ఎన్నో సమస్యలతోటి నాకు చాలా మంది కామెంట్స్ చేశారు. వారందరి కోసం ఈ వసంత పంచమి రోజున చిన్న పరిష్కార మార్గం. ఈ రోజున వసంత పంచమి సరస్వతీదేవి పూజ ఎలా చేయాలో చెప్పాను కదా, అదే విధంగా పిల్లల చేత చేయించండి. ధవళవర్ణ వస్త్రాలను ధరింప చేయండి. మరీ చిన్న పిల్లలు అయితే కనుక వారికి బదులు మీరు చెయ్యండి, కొంచెం పెద్దవారు అయితే వారి చేత చేయించండి. ఇందాక వీడియోలో చెప్పినటువంటి సరస్వతీదేవి శ్లోకాలను ఏదైనా ఒకదాన్ని తీసుకొని మీరు పదకొండు సార్లు వారి చేతైనా లేదా మీరైనా పఠిస్తూ నూట ఎనిమిది తెలుపు రంగు పువ్వులు లేదా యాభై నాలుగు, ఇరవై ఏడు, పదకొండు లేదా తొమ్మిది ఈ సంఖ్యలో ప్రతి పువ్వు వేస్తూ అమ్మవారి శ్లోకాలను పఠించండి. ఇలా పిల్లల చేత చేయించిన తర్వాత అమ్మవారికి క్షీరాన్నాన్ని నివేదించండి. దీంతో పాటు తప్పనిసరిగా పుట్టతేనె తెచ్చి అమ్మవారికి నివేదించండి. పూజ అయిపోయిన తర్వాత కథాక్షంతలు వేసుకున్నాక నివేదించినటువంటి క్షీరాన్నాన్ని ముందుగా సమస్యతో బాధపడుతున్న పిల్లలకు తినిపించండి. అలాగే పుట్టతేనె ఏదైతే అమ్మవారికి నివేదన చేశారో దానిని ఒక డబ్బాకి భద్రపరచుకోండి. ప్రతి నిత్యము కూడా పరగడుపున సమస్యతో బాధపడుతున్న పిల్లలకు ఒక పావు స్పూను నాకిస్తూ ఉండండి. ఇలా కొన్ని రోజులు చేస్తూ ఉంటే కనుక వారికి మంచి వాక్కు వస్తుంది, ఉన్న నత్తి పోతుంది. ఏదైతే అక్షరాలు మాటలు పలకలేకపోతున్నారో వాటిలో పటుత్వం అనేది వస్తుంది, జ్ఞానం పెరుగుతుంది, విద్య మీద ఆసక్తి కలుగుతుంది, చురుకుదనం పెరుగుతుంది, గాత్రం మెరుగవుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అందుకే తప్పనిసరిగా ఈ చిన్న పరిష్కారాన్ని చెయ్యండి. వసంత పంచమి రోజున అమ్మవారిని ఏ పుష్పాలతో అర్చించాలి, ఏ నైవేద్యాలు సమర్పించాలి అంటే అమ్మవారిని తప్పనిసరిగా ధవళవర్ణ అంటే తెలుపు రంగు పుష్పాలతోనే అర్చించాలి. తెల్ల తామరలు, తెలుపు రంగులో ఉండే చామంతులు, తెల్ల గన్నేరు, నందివర్ధనం పువ్వులు, తెలుపు రంగులో ఉండేటటువంటి ఏ పువ్వులైనా సరే మీరు తెచ్చి అమ్మవారిని పూజించవచ్చు. ఒకవేళ మీ దగ్గర వెండి పువ్వులు ఉంటే వాటితో అయినా అమ్మవారిని ఈ రోజు పూజించవచ్చు. ఇవేమీ మాకు లేవండి, మాకు దొరకలేదు అనుకుంటే మీరు దానికి ప్రత్యామ్నాయంగా పసుపు రంగు చామంతులు, పసుపు రంగు పువ్వులతోటి అర్చించవచ్చు. ఇక నైవేద్యాల విషయానికి వస్తే ఇందాకే చెప్పాను కదా, క్షీరాన్నం, తేనె, వీటితో పాటు పాలు, పెరుగు, పాలతో చేసినటువంటి ఏదైనా తీపి పదార్థాన్ని అమ్మవారికి నివేదించవచ్చు. తెలుపు వర్ణంలో ఉన్న ఏ తీపి పదార్థాన్నైనా ఈ రోజున అమ్మవారికి నివేదించవచ్చు. మా పిల్లలకు తెల్లటి వస్త్రాలు లేవండి, మరి ప్రత్యామ్నాయం ఏంటి అంటే ఒకవేళ తెల్లటి వస్త్రాలు లేకపోతే పసుపు రంగు వస్త్రాలను ధరింపచేసి పూజలో కూర్చోపెట్టండి. వసంత పంచమి రోజున క్షేత్రానికి వెళ్లలేని వాళ్ళు, ఏ గుడికి వెళ్లలేని వాళ్ళు అక్షరాభ్యాసం ఇంట్లో చేయించవచ్చా అంటే ఇంట్లో కూడా పురోహితుల వారిని పిలిచి, లేదు మీకు మంత్రాలు వస్తే మీ అంతటి మీరే మీ పిల్లలకు అక్షరాభ్యాసం తప్పనిసరిగా నిర్వహించుకోవచ్చు. వసంత పంచమి రోజున చేయవలసిన దానాలు ఏంటి అంటే ఎవరైతే అక్షరాభ్యాసం చేయించుకుంటున్నారో అక్షరాభ్యాసం అయిన తరువాత వారు తప్పనిసరిగా పేద విద్యార్థులకు పుస్తకాలు, పలకలు, పెన్సిల్స్, పెన్నులు, బలపాలు, వీటితో పాటు తీపి పదార్థం మీ శక్తి కొలది మీరు పంచితే చాలా మంచిది. అలాగే సద్బ్రాహ్మణులకు ఒక తెల్లని తువ్వాలు తీసుకొని దానిపైన కొంచెం బియ్యం పోసి మీ యథాశక్తి కొలది దక్షిణ తాంబూలాన్ని ఉంచి ఆ మూటను వారికి దానంగా ఇవ్వండి. అలాగే వీలైతే దీపదానం కూడా చెయ్యండి. ఎవరి పిల్లలకైతే వాక్పటుత్వం లేదు అనుకున్నారో ఇందాక చెప్పిన ప్రత్యామ్నాయంతో పాటు ఈ రోజున మీ పిల్లల చేత దీపదానం చేయించండి. శక్తి ఉన్నవారు బంగారం లేదా వెండి ప్రతిమ చేయించి దీపదానం చేయవచ్చు. శక్తి లేని వారు రాగి, ఇత్తడి లేదా మట్టి ప్రమిదైనా పర్వాలేదు. దానికి నిండుగా ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి జ్యోతులను వెలిగించి దక్షిణ పెట్టి సద్బ్రాహ్మణులకు లేదా మీ ఇంటి పురోహితుల వారికి దానంగా ఇచ్చి పిల్లలకు ఆశీర్వచనం ఇప్పించండి. అలాగే ఈ రోజున పురాణ పఠనం చెయ్యాలి, అమ్మవారి కథలను వినాలి. దాంతోపాటు పురాణ పుస్తకాలను పది మందికి పంచిపెడితే చాలా మంచిది. వసంత పంచమి రోజున సరస్వతీదేవి పూజ ఆచరించడం వల్ల మనకి కలిగే ఫలితాలు ఏంటి అంటే పిల్లలకు ముఖ్యంగా వాక్ శుద్ధి, వాక్ పటుత్వం, సంగీత సాహిత్యాలలో మంచి పటుత్వం, గణిత శాస్త్రం అంటే మ్యాథ్స్ లో మంచి జ్ఞానం, జ్ఞాపక శక్తి అన్నీ కూడా వృద్ధి చెంది మంచి ఉన్నత స్థితికి పిల్లలు పెరుగుతూ రాణిస్తారు. అన్నింటా చురుకుదనంతో పిల్లలు ముందుకు కొనసాగుతారు. ఈ పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా ఇవి తప్పనిసరి. భార్య గర్భవతిగా ఉన్నది అక్షరాభ్యాసం చేయించవచ్చునా అంటే ఏడవ నెల దాటితే కనుక అక్షరాభ్యాసం ఇప్పుడు చేయించవద్దండి. ఏడవ నెల దాటకపోతే అప్పుడు మీరు అక్షరాభ్యాసం చేయించవచ్చు. పూర్వ సువాసినీలు వారి పిల్లలకు అక్షరాభ్యాసం ఎలా చేయించాలి అంటే వారు వారి పిల్లల యొక్క తాతగారి చేత అక్షరాభ్యాసం చేయించవచ్చు, లేదా మేనమామ, లేదు అంటే మీ ఇంటి పురోహితులు లేదా బ్రాహ్మణుల చేత అక్షరాభ్యాసం నిర్వహింప చేయవచ్చు. సరస్వతీ దేవి యొక్క వాహనం ఏమిటి? నెమల లేక హంస అంటే సరస్వతీదేవి తన హృదయం నుంచి రెండు పక్షులను సృష్టించింది. మగ పక్షిని హంస అంటారు, దానిని బ్రహ్మదేవునికి ఇచ్చింది. ఆడపక్షి అంటే హంసిని, దీనిని అమ్మవారు స్వయంగా వాహనంగా చేసుకుంది. నెమలి అనేది అమ్మవారి వాహనం కాదు. అక్షరాభ్యాసం చేసేటప్పుడు పంచాక్షరిని మొదట ఎందుకు రాయాలి అంటే సరస్వతీదేవి శివుని శరీరం నుంచి పుట్టింది కాబట్టి ఆయనకు ఆమె సోదరి సమానం. శివుడే అన్నిటికీ ఆదిమూలం. ఆయన నుంచి భాష, అక్షరాలు, జ్ఞానం, వ్యాకరణం అన్నీ కూడా మనకి ఆయన నుంచే లభించాయి. అందుకే శ్రీకృష్ణుడు అన్నీ నీ నుంచే వచ్చాయి కాబట్టి నిన్నే తలుచుకుంటూ అక్షరాభ్యాసం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ముందుగా ఓం నమ శివాయ సిద్ధం నమః అని మొదటిగా ఈ నామాన్ని రాసి అక్షరాభ్యాసం చేస్తాము అని చెప్పారు. ఈ కారణం చేతనే ప్రతి ఒక్కరూ కూడా అక్షరాభ్యాసంలో ముందుగా ఈ నామాన్ని పిల్లల చేత రాయిస్తారు. మా పిల్లలకు అక్షరాభ్యాసం ఇంకా అవలేదండి, మరి సరస్వతి పూజ చేయించవచ్చా అంటే తప్పకుండా చేయించవచ్చండి. ఇది పిల్లలకు వాక్పటుత్వం, వాక్ శుద్ధి, మంచిగా మాటలు రావటం కోసం, జ్ఞానం పెరగటం కోసం చేసేటటువంటి పూజ. అక్షరాభ్యాసం చేయించకపోయినా పూజను నిర్వహించుకోవచ్చు. వసంత పంచమి రోజున తప్పనిసరిగా తలస్నానాన్ని ఆచరించాలా అంటే మీ ఆరోగ్యరీత్యా చూసుకోండి. చెయ్యగలిగిన వారు తలస్నానాన్ని ఆచరించండి. లేదు అంటే మామూలు నిత్య స్నానాన్ని ఆచరించి పసుపు నీళ్లు గాని గంగాజలం గాని పుండరీకాక్ష అనుకుంటూ శిరస్సు పైన చిలకరించుకోండి, సరిపోతుంది. ఈ రోజున కలశ స్థాపన చెయ్యాలా, అఖండ దీపం పెట్టుకోవాలా అంటే ఈ పూజకు ప్రత్యేకించి మీ ఇంట తీరు ఏదైనా కలశం పెట్టుకునే పద్ధతి ఉంటే అప్పుడు తప్పనిసరిగా పెట్టుకోండి. లేదు అంటే మీరు నిత్య పూజ చేసుకునే విధంగా చేసుకుంటే సరిపోతుంది. పూజ అయిపోయిన తర్వాత పుష్పాలను, అక్షింతలను ఏం చేయాలి అంటే పారే నీటిలో గాని ఎవరు తొక్కని చోట గాని వెయ్యాలి. ఇవ్వండి వసంత పంచమికి సంబంధించినటువంటి అనేక అనేక సందేహాలకు సమాధానాలు. ఆ తల్లి నా చేత పలికించిన విధంగా నా యథాశక్తి కొలది మీకు చెప్పాను. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.